శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అర్థిస్తున్నాను బిడ్డ, సమయం చాలా తక్కువగా ఉంది. నీ సాయి తండ్రి ఇచ్చే అవకాశాన్ని వదులుకోవద్దు, లేదంటే కన్నీళ్లు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎవరైతే నిరాశ నిస్పృహలతో బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఎంతో అంటే భయంతో ప్రతిరోజు కూడా మాకు ఈ సమస్యలు ఏమాత్రం కూడా మాకుండేటటువంటి సమస్యలు కొలిక్కి రావడం లేదని బాధపడుతూ ఉన్నారో, అలాంటి వారందరూ కూడా నిజంగా మనకి ధైర్యాన్ని ఇచ్చే మాటలు ఎవరు చెప్పినా కానీ ప్రశాంతంగా కాసేపైనా సరే ఎదుటి వ్యక్తులు ఏం చెప్తున్నారనే విషయం గురించి కాసేపు మనం దిగులుగా ఉన్నప్పుడు వింటే తప్పకుండా మన మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది కదా. అలాగే బాబాగారే స్వయంగా బాబాగారు ఈ విధంగా మనకి మంచి మాటలు అందిస్తున్నారని ఎవరైతే అంటే భావిస్తూ ఉంటారో అలాంటి వారికైతే టెన్షన్స్ ఈరోజు ఈ విధంగా ఎలా జరుగుతుంది, రేపటి రోజున ఎలా ఉంటుందనే టెన్షన్స్ గురవుతూ ఇప్పటికీ I tensions గురవుతూ ఉన్నారు కదా చాలామంది ఉంటారు. అంటే ఈరోజు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమాత్రం కూడా క్లియర్గా అవ్వట్లేదు, రేపటి రోజున మాకు ఎలా ఉంటుందో అని ఎక్కువగా ఆలోచిస్తూ ఈరోజు సమయాన్ని వృధా చేసుకుంటూ ఈరోజు కనీసం తిండి తిప్పలు లేకుండా అనారోగ్యానికి గురవుతూ అసలు ఏమాత్రం కూడా అనవసరమైనటువంటి ఆలోచన మెదడులోకి తెచ్చుకుంటూ ఏం జరుగుతుందో ఏం చెయ్యాలో అనేటటువంటి టెన్షన్తో చాలామంది బాధపడుతూ ఉంటారు బిడ్డ. అలాంటి వారందరూ కూడా నిజంగా కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమందికి స్వచ్ఛమైనటువంటి మనసుతో ఉంటారు. భక్తి గీతాలు వింటూ అలా అంటే భక్తి గీతాలు ఉండడం కానీ, లేదంటే ఏదైనా కాస్త పచ్చని తోటలో తిరుగుతూ ఆ యొక్క ప్రకృతి వాతావరణంలో కాసేపు గడిపితే ప్రశాంతంగా ఉంటుందనిపిస్తుంది. ఇంకొంతమంది బాబాగారి సందేశాలు వింటూ ఉంటే బాబాగారే చెప్తున్నట్లుగా మాకు మంచి మాటలు ఆ యొక్క సాయి చెప్పేలా ఉంటుందనే విధంగా ఆలోచిస్తూ వింటే ఒక రకంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పనుల వల్ల మనశ్శాంతి అనేది, మనసు ప్రశాంతత అనేది లభిస్తుంది. అలా బాబాగారి సందేశంలో ఉన్నటువంటి అర్థం కనుక మనం తెలుసుకున్నట్లయితే మన మనసు అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు మాకు తప్పకుండా ఈ కోరిక నెరవేరుతుంది, ఈ సందేశం ద్వారా మా యొక్క కోరిక ఎందుకు నిలవడం లేదు, మా సమస్యకి ఎందుకు పరిష్కారం దొరకడం లేదు. మీలో మీరే చాలామంది కూడా సమస్యలను, కోరికలను నెరవేరాలని ఇలాంటి సందేశాలు వింటూ ఉంటారు కదా. అలాంటి వారికి నిజం చెప్పాలంటే, సపోజ్ మనం ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్తాము, ఏదైనా బాగోలేక అనారోగ్యానికి హాస్పిటల్కి వెళ్తాం కదా. మనకేంటంటే డాక్టర్ గారు ఏం చెప్తారు, ఎలాంటి రోగం ఉన్నా కానీ ఏదైనా సరే మీకంతా కూడా బాగానే ఉంటుంది, ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదో, మీరైతే అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, అంతా మంచిగానే ఉంటుందని చెప్తారు. కానీ ఈరోజు మీకైతే నష్టం జరుగుతుంది, మీ ప్రాణానికి ఏదైనా సరే ప్రమాదం జరగవచ్చని ఇలాంటివైతే ఎప్పుడు కూడా చెప్పరు కదా డాక్టర్ గారు. కాబట్టి మనకి ఎప్పుడు కూడా ధైర్యాన్ని అందించే విధంగా ప్రోత్సహించారంటే, అలాగే మనకు మంచి మాటలు చెప్తారు, మనం ఇంకాస్త కోలుకోవాలని చెప్పి మనకి మంచిగా ధైర్యాన్ని అందించే విధంగా మాటలైతే ఉంటాయి. అలాగే మనం ఎవరినైతే నిరుత్సాహంగా అంటే ఎవరైతే నిరుత్సాహంగా ఉంటారో, ఎవరికైతే నిజంగా మంచి మాటలు కావాలని చెప్పి పరితపిస్తూ ఉంటారో అలాంటి వారందరూ కూడా బాబాగారి సందేశాల ద్వారా కొంచెమైనా సరే ధైర్యాన్ని అందించే విధంగా మన మాటలుంటే అంతే చాలు బిడ్డ. నీ మనసులో ఉన్నటువంటి సంకోచాలన్నీ కూడా పక్కన పెట్టేసేయ్. నీ పని అంటే నేను నా పనిని పూర్తి చేస్తానా లేదా, నీ సమస్యకు ఒక మంచి పరిష్కారాన్ని ఇస్తానా లేదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టు. నీవు నీ వంతుగా నువ్వు ఏ విధంగా నడుచుకుంటున్నావు, ఎంతవరకు నువ్వు న్యాయంగా ఉంటున్నావు, నువ్వు ఏ విధంగా నువ్వు కోపడుతున్నావు, నీకు మంచి కోరి ఏదైనా ఒక మంచి సలహా ఇస్తుంటే నువ్వు ఎంతవరకు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నావు అనేది ఒక్కసారి నీకు నువ్వుగే ఆలోచించుకో బిడ్డ. నీకు ఏదైనా మంచి సజెషన్ చేసే వ్యక్తిని పంపించిన వారు, నీకు ఏదైనా మంచి తలపెట్టాలని చూసిన వారు కూడా నీ వారి వల్ల ఏదైనా నష్టం వాటిల్లుతుందనే స్వార్థంతోనో, లేదంటే వారి వల్ల నువ్వు ఎలాంటి ప్రమాదానికి గురవుతావో, లేదంటే వారి వల్ల తెలుసుకోవాల్సి వస్తుందేమో అని నా నుంచి వాళ్ళు ఏదైనా తెలుసుకోవాలని నీ దగ్గరికి వస్తున్నారేమో అని అనవసరంగా భ్రాంతి చెందుతున్నావని కానీ, ఏ సమస్య అయినా సరే ఒక పరిష్కారం మార్గం దొరకాలి అంటే కేవలం నేనే వచ్చి నీ వద్దకు వచ్చి తెలియజేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. కాబట్టి ఎవరో ఒకరి ద్వారా నీకైతే మంచి సమాచారాన్ని అందుకోవాలని చాలా ప్రయత్నిస్తున్నాను. కానీ నువ్వేం చేస్తున్నావు బిడ్డ? చాలా కోపతాపాలతో ఎవరైనా నిన్ను కనీసం పలకరించాలని చూసినా సరే వారికి ఎలాంటి జవాబు అందడం లేదు, కనీసం వారితో మాట్లాడడం లేదు. ఎందుకు ఈ లోకంలో లేనటువంటి సమస్యలు నీ ఒక్కడికే ఉన్నాయి బిడ్డ? లేదంటే నీ జీవితంలో అలసిపోయి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ఎన్నో పోరాటాలు చేసి త్యాగం చేసి ఏమీ చేయలేక అనుకూలమైన కాలం వారికి కలిసి రాక ఎంతో బాధపడుతూ ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. అంటే అంగవైకల్యంతో బాధపడేవారు ఉన్నారు. అసలు కనీసం కూటికి గుడ్డకి లేక ఎంతో అనారోగ్యంతో దెబ్బతిని జీవితాన్ని కోల్పోయిన వారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు బిడ్డ. వారితో పోల్చుకుంటే నీ జీవితాన్ని ఎలాంటి అన్యాయం కూడా ఆ భగవంతుడు చేయలేదని కాస్త సంతృప్తి పడు. అలాంటి వారిని చూసైనా సరే ఆ భగవంతుడు మాకు కాలు చేతులు ఆరోగ్యాన్ని ఇచ్చాడని చక్కగా ఇంతటితో అయినా సరే తృప్తి చెందాలి బిడ్డ. ఇది కూడా లేని వారు ఈ లోకంలో ఎంతోమంది ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు కదా. కనీసం వారి వారి పాపకర్మల వల్ల అనుభవిస్తూ ఉండవచ్చేమో కానీ కనీసం మాకు ఎదురైనటువంటి చిన్నపాటి సమస్యలు కూడా మేము ఎందుకు భయపడుతున్నాం, వీటిని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాం, వీటిని చూసుకోవడం మేము ఎందుకు పారిపోతున్నాము, వీటిని చూసి మేము ఎందుకు దైవదోషం చేస్తున్నామని నీకెప్పుడు అనిపించలేదా? చిన్నపాటి సమస్యలు కూడా ఈ విధంగా భయపడితే ఎలా చెప్పు? అధైర్యపడిపోతే ఎలా చెప్పు? ప్రతిదీ ఏది కూడా నువ్వు జరగాలంటే జరగదు, అలాగే జరగద్దంటే ఆగిపోదు. ఏ పనైనా సరే మొదలుపెట్టిన తర్వాత అది మధ్యలోనే ఆపడం నీ మూర్ఖత్వం అవుతుంది బిడ్డ. కాబట్టి ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు నీకు ఆ సమస్యకు పరిష్కారం ఆ భగవంతుడు చూపడేమని నీకు నువ్వే అనుకుంటే ఎలా చెప్పు? ఏదైనా కానీ నువ్వు ముందు మొదలు పెట్టాలి. దానిలో నువ్వు ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాలి, అందులో నీకు ఎన్నో కఠినమైన పరీక్షలు అలాగే కాలం అనేది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేసినప్పుడు భగవంతుని అనుగ్రహం నీకు తోడవుతుంది బిడ్డ. అలా కాకుండా ప్రతిదీ కూడా నేను ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఉండాలని మూర్ఖత్వంతో ఆలోచించే వారికి ఎప్పుడు కూడా భగవంతుడు సహాయం చేయడు. కాబట్టి నీ వంతుగా నువ్వు ఏదైతే కృషి చేసావో లేదా నువ్వు ఏదైతే ఈరోజు ఈ పని చేయాలి అనుకుని సంకల్పించినప్పుడు ఆ పనిని తప్పకుండా ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే ఆ పనిని ఈ రోజు కాకపోయినా రేపైనా సరే సక్సెస్ఫుల్గా నువ్వు చేసుకుంటూ ఉండాలి. అప్పుడే నీకు రేపన్న రోజు ఉన్నటువంటి కష్టం రేపటి నీకు తప్పకుండా కాస్తైనా ఆ పనిలో అవగాహన వస్తుంది. అలాగే ఆ పనిలో నీకు మంచి సక్సెస్ అనేది వస్తుంది బిడ్డ. దాని ద్వారా నువ్వు ముందు ముందు అసలు ఈ రోజుల్లో ఏదైనా సరే ఒక చిన్న కష్టం వచ్చినా సరే దాన్ని చూసి భయపడవు. అందుకే భగవంతుడు ఊరికి కష్టాలు ఇవ్వడు. దేనికైనా సరే ఆ కష్టం నుంచి బయటపడేటటువంటి అవకాశాన్ని కల్పిస్తాడే తప్ప మీరు ఆ కష్టంలోనే ఉండిపోయే దాంట్లో కూరికిపోయి ఏడుస్తూ ఉంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఆనందిస్తాడని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మనకి కష్టాలు ఇచ్చేది మనకి కొంత అవగాహన తెచ్చుకుంటామని తప్ప భగవంతుడు అలానే ఇస్తాడు తప్ప ఇక నైనా సరే జాగ్రత్తగా ముందు ముందుగా ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా మీ జీవితాన్ని మంచిగా ప్రశాంతంగా గడుపుచాలి తల్లి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండు. నీతో ఎవరైనా సరే మాట్లాడడానికి వస్తే అనవసరంగా వారిపై కోప్పడవద్దు. వారు ఏదైనా చెప్పాలనుకుంటే ముందు చెప్పండి. ఆ తర్వాత అందులో నీకు ఏదైనా మంచిగా అనిపిస్తే వాటిని రిసీవ్ చేసుకోవడానికి ప్రయత్నించు. లేదంటే వాటిలో నీకు ఏది అనవసరంగా అనిపిస్తే వారి మాటలు దూరంగా ఉంచు, పక్కకు జరుపుకో. అంతేగాని వాగ్వాదంతో ఏదైనా గొడవలు తిరిగే ప్రయత్నాలు చేయవద్దు. అలాగే వారితో అస్సలు మాట్లాడకుండా అందరినీ కూడా దూరం చేసుకోవడం వల్ల నీకంటూ ఎవరు కూడా ఈ లోకంలో ఉండరు బిడ్డ.
కాబట్టి నీ జీవితంలో ఎదుటి వ్యక్తులు ఏ విధంగా అంటే ఒకవేళ నిజంగా నిన్ను ప్రేమపూర్వకంగా పలకరిస్తే అంతే ఆత్మీయంగా ఉండు. ఎవరైనా నిన్ను ఎడబాటు చేస్తే అదే విధంగా నువ్వు కూడా వాళ్ళకి ఎగతాళి చేయు. ఎవరైనా మాట్లాడాలంటే అంటే ఈ లోకం తీరు ఇలాగే ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా రంగులు మార్చే ఓసరి విలుగా ఎవరితో ఏ విధంగా ఉంటావో అలాగే ఎంతవరకు జాగ్రత్తగా ఉంటావనేది నిన్ను మరీ మరీ ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను. జాగ్రత్తగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.